తీసుకెళ్ళాలని నేను నేను ఫైట్ చేసి డాగ్ని మాత్రం తీసుకున్నాను.
ఉమ్,
ఇప్పుడు దీనికి పీపీ చేపియాలని ట్రై చేస్తున్నాను.
ఉమ్. ఏ- ఎన్ని ఎక్కడ జరిగిందమ్మా ఇదంతా?
విశ్వనగర్ సార్.
ఉమ్, ఎవరు చేసినారని ఏమన్నా?
అది మాకు తెలియదు సార్.
ఉమ్, మీ-
దానికోసమని పీపీ చేపిస్తే పాయిజన్ సంథింగ్ అనేది తెలుస్తుంది.
ఉమ్, మొత్తం ఎన్ని కుక్కలు ఇవన్నీ?
అక్కడ వాళ్ళైతే థర్టీ టు ఫిఫ్టీ అంటున్నారు. మ్యాక్సిమం ఏరియాలో డాగ్స్ అంటూ ఏం లేవు.
ఉమ్, ఎక్కడ తీసుకుపోయినారమ్మా దానిని?
మున్సిపాలిటీ వాళ్ళే తీసుకెళ్ళినారు సార్. కొన్ని పిక్స్ అయితే నా దగ్గర ఉన్నాయి.
ఉమ్,
మున్సిపాలిటీ అది డస్ట్బిన్ వ్యాన్ ఉంటుంది కదా, దాంట్లో బాక్సెస్లలో వేసినారు డాగ్స్ని.
ఉమ్, ఉమ్.
నేనైతే మున్సిపల్ జరుగుతుంది, అందరికీ జరుగుతుంది. అలాంటప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఏదో ఒకటి దీనికి సొల్యూషన్ తీసుకోవాలి. దీనికి సొసైటీ పెట్టడమా సంథింగ్, ఏదైనా ఏబీసీ యాంటీ రేబీసా ఏదో ఒకటి అగ్రెసివ్ డాగ్స్ని తీసుకొని ఒక సొసైటీలో ఫామ్ చేయడం. అవేం జరగకుండా మాకు డాగ్ బైట్ జరిగింది, మాకు ఇది జరిగింది అంటే ఏం చేయలేం కదా. నోరు లేనివి ఎవరైనా ఇప్పుడు మనిషి.
మీ డౌట్ మీ డౌట్ ఏమి ఇప్పుడు?
నా డౌట్ దీనికి పాయిజన్ ఉందని, పాయిజన్ అయ్యి చనిపోయినా.
ఉమ్,
ఒక్కటైతే హెల్త్ ఇష్యూ వల్ల చనిపోయింది అనుకోవచ్చు, బట్ ఇన్ని డాగ్స్ హెల్త్ ఇష్యూ వల్ల ఏం చనిపోవు కదండి.
ఉమ్.
అది నా నా డౌట్.
కంప్లైంట్ చేశారా?
కంప్లైంట్ ఇచ్చాము.
ఎవరెవరు చేశారో వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు ఇక్కడికి కోర్టుకి తీసుకురమ్మన్నారు, మేము కోర్టుకి తీసుకొచ్చాం.
ఉమ్,
ఇది ఈ ప్రాసెస్ అయిపోతే పీపీ చేపిస్తాము.
Okay.
Okay, thank you.